కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో ఏలేరు వరద బాధితులకు 25 కేజీల బియ్యం, కందిపప్పు, బంగాళాదుంపలు, మంచి నూనె, ఉల్లిపాయలు, పంచదార జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడారు. ఏలేరు వరద బాధితులను తక్షణం ఆదుకోవాలని ప్రభుత్వం నిత్యావసర వస్తువులు అందిస్తోందని, తొందరలోనే ప్రతి ఒక్కరికి జత బట్టలు, 4 రోజుల పాటు ఇల్లు నీళ్లలో నానిపోయిన వారికి 10,000, పంట నష్టపోయిన రైతులకు హెక్టారుకు 25,000, కూలిపోయిన ఇల్లు తొందరలోనే నిర్మించడం జరుగుతుందని తెలిపారు. 20వ తేదీ నుండి ఏజెన్సీ ప్రాంతంలో వర్షాలు పడే అవకాశం ఉన్నందున ఏలేరుకు మళ్లీ వరద వచ్చే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని అన్నారు. ఇర్రిపాక నుండి ముక్కొల్లు వరకు రక్షణ గోడలు నిర్మించేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామని తెలిపారు.
టైంలో మనకి మన ఈ గ్రామానికి వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు, అలాగే సార్ చేతులుగా ఫర్దర్ గా మీ దగ్గర డీటెయిల్స్, డ్యామేజ్ అయిన హౌసెస్ డీటెయిల్స్ కూడా మీ దగ్గర ఆల్రెడీ సర్వే చేశాం. ఇల్లింటికి తిరిగి సర్వే చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్
గారు, అబ్బిరెడ్డి చక్రమ్మ గారు, పాలకుర్తి మంగ గారు, చందక రాఘవమ్మ, గొంతెన గంగ గారు,
అదే పిల్ల పక్కకి వెళ్ళిపోండి.
సుజాత, నీటిపల్లి సత్యవతి గారు,
ఎలా చూడండి రాంబాబు గారు, ఎలా చూడండి. ఓకే అమ్మ, ఓకే.
అమ్మ గట్టెం వెంకటరమణ గారు.
వచ్చాడు, వచ్చా, పక్క వచ్చాడు.
Okay sir. Okay.
అయిపోయింది, అయిపోయిందండి.
ముఖ్యంగా తహసీల్దార్ గారికి, అలాగే పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, సోదరిమణులకి, సోదరులకి, మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నది నిజంగా మన కృష్ణవరానికి ఏం కొత్త కాదు. అయితే గత గడిచిన 30 సంవత్సరాలుగా వరద ఎలా ఉంటుందో మర్చిపోయాం.
మరి ఇందాక సుబ్బారావు చెప్పినట్టుగా మీరందరూ ఎందుకు నిర్లక్ష్యం వహించారో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే 12,000 క్యూసెక్లు వదిలేప్పుడే మన ఊరంతా మునిగిపోయింది. ఇవాళ 43,000 క్యూసెక్లు నీరు వదిలేరు. ఇప్పుడు నీరు అయితే ఊళ్ళో పట్టింది, ఊరు మునిగింది, కానీ అంత ప్రమాదం జరిగే పరిస్థితి కనిపించలేదు. దేనికి కారణం? ఏరు లోతైపోయింది, సులువుగా కిందకి నీరు లాగేయడం మొదలుపెట్టింది. ఆ కారణంగా కొద్దిగా అదృష్టం మనకి అనుకున్న ప్రమాదం జరగలేదు. అయితే మరి ప్రజానాయకుడిగా నా బాధ్యత నాకు ఉంటుంది. ఇక్కడ ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకూడదు. ముందుగా మేము ఆలోచన చేసి ఇది చేస్తాం. తర్వాత నెక్స్ట్ ప్రయారిటీ ఆస్తి నష్టం జరగకుండా పరిరక్షించాలి. ఆస్తి పోయినా సంపాదించుకోవడానికి మనిషి ఉంటే సరిపోతుంది. ఆ నష్టం జరగకుండా చూసుకోవాలి అనేటటువంటి ఆలోచనతో మిమ్మల్ని అందరినీ కూడా పైకి వచ్చామని చెప్పి చెప్పడం. అయితే ఇక్కడ మళ్ళీ ఒక హెచ్చరిక చేశారు. రేపు 20వ తారీఖు నుంచి 4 రోజులు క్రౌడ్ బరస్ట్ అవుతుంది. అంటే కుండపోత వర్షాలు కురుస్తాయి ఏజెన్సీ ప్రాంతంలో. మొన్న ఇంకొక అదృష్టం ఏంటంటే వరద మొదలైన తర్వాత మనకు వర్షం తగ్గింది, ఏజెన్సీలో కూడా వర్షం తగ్గింది. దాని మీద కొంచెం సేఫ్ అయ్యాం. ఇక్కడ వర్షం ఉండి అక్కడ వర్షం ఉండి నీరు ఇంకా రెట్టింపు అయితే చాలా ఇబ్బందులు అవుతుంది. కానీ రేపు ఇచ్చేటటువంటి వర్షం మాత్రం ఇక్కడ మన దగ్గర గట్టిగా కురుస్తాయంటున్నారు 20వ తారీఖు నుంచి. ఏజెన్సీ పైన కూడా గట్టిగానే కురుస్తాయంటున్నారు. దయించి మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే ముందస్తు జాగ్రత్తగా ఆ వాతావరణంగానే ఉంటే మేము హెచ్చరిక చేస్తాం. ఎంఆర్ఓ గారు కానీ డిపార్ట్మెంట్ అంతా, అలాగే మేము కూడా చెప్పడం జరుగుతుంది మీకు. అటువంటి పరిస్థితి ఇంకా ఇక్కడ గళ్ళు వేసి ఉన్నాయి. ఆ గళ్ళన్నీ కూడా ఈజీగా ఇంకా నీరు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా గళ్ళు కట్టడానికి మనకు దారి లేదు. ఇంకా ఇప్పుడు 6,000 క్యూసెక్కుల నీరు ఇంకా ఏట్లో వస్తుంది కడదామంటే.
కాబట్టి మేము హెచ్చరిక చేస్తే మాత్రం మీరందరూ మాకు సహకరించాలి. నిన్నట్లా మొండిగా ఉండకుండా సురక్షిత ప్రదేశాలకు బయటకు రావాలి మీరు. ఒకవేళ జరిగితే నేను కోరుకునేది అది మిమ్మల్ని. ఇక మనం రోజు ఇదే పరిస్థితి, ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి ఉండకుండా జాగ్రత్త చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, మా మీద ఉంది. ఎన్ని రోజులను ఎప్పుడొస్తే ఎప్పుడు పారిపోతారు మీరు సంఖ లాడీ బీడీ సంకనెట్టుకుని. అటువంటి పరిస్థితి లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన చంద్రబాబు నాయుడు గారు రాజుపాలెం వచ్చారు. అంటే మన ప్రాంతంలో ఏం జరిగింది అని చూడడానికి. ఆయన ఒకటే అడిగాడు, నీ ప్రాంతాలకు వరద రాకుండా ఉండాలంటే ఏం చేస్తే వరద లేకుండా ఉంటుంది? నీరు కిందకు సముద్రానికి పోవాలి, ఎంత వస్తే అంతా కూడా. అంటే నేను అన్నది, ఎక్కడైనా రిటైనింగ్ వాల్స్ కట్టాల్సిన దగ్గర రిటైనింగ్ వాల్స్ కట్టాలండి. కనీసం ప్రతి ఊరికి కూడా ఒక 8-9 అడుగులు ఎత్తు గట్టు, ఇప్పుడు ఉన్నటువంటి నేలకి ఎత్తుగా పటిష్టమైనటువంటి గట్టును నిర్మాణం చేయాలండి. మాకు సుమారు మామిడాడి నుంచి ఇటులా గొరికండి వరకు, ముక్కలు గొరికండి వరకు కూడా ఆ రకంగా చేయాలి అని చెప్తే దానికి ఎంత అవుద్ది అని అడిగాడు. ఓ 25 కోట్లు ఉంటే సరిపోద్ది అన్నాను నేను. అంటే నేను వేసుకున్నటువంటి లెక్కలు సంబంధించి. కానీ ఇవాళ చూస్తుంటే తిరుగుతుంటే 50 కోట్లు కూడా సరిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. సరే, ఆయన ఏమన్నాడంటే ఇమీడియట్గా మీరు ఎస్టిమేట్లు తయారు చేసి పంపండి, ఎంత కావాలంటే అంతా కూడా నిధులు నేను సమకూరుస్తాను. ఆ రకంగా జరగాలి. ప్రతి కనీసం గ్రామాలన్నా మునగకుండా ఉండాలి. ఆయన చెప్పింది పంట పొలాలు మునగకుండా ఉండాలి, గ్రామాలు మునగకుండా ఉండాలని చెప్పాడు. ఈ రెండింటికంటే ప్రయారిటీ గ్రామాలకు ఇవ్వండి, గ్రామాలు మునగకుండా ఉండే పరిస్థితిని చూడండి అని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఆ రకంగానే ఇవాళ మనం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటున్నాం. ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, అటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, ప్రజాప్రతినిధులుగా మేము కానీ కూర్చుని తొందరలోనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి మనకి వరద వచ్చినా సరే కానీ ఆ వరద మన మీద ప్రభావితం చూపకుండా ఉండేటటువంటి విధంగా గట్లు వేసుకోవాలి, పటిష్టం చేయాలి ప్రతి గ్రామాన్ని అని చెప్పేసి అని ఆలోచన చేస్తున్నాం. దాన్ని చేసుకోవడం కూడా జరుగుతుంది. కూడా ఉన్నంతట్లో అక్కడ 4 రోజులు భోజనాలు పెట్టే ధర్మం. ఒక రోజులైతే మనం భోజనాలు పెట్టడం జరిగింది. ఉన్న రోజులు మీరు వచ్చి ఇక్కడ మీ సంసారాన్ని మీరే చక్కబెట్టుకున్నారు. అయితే ఈరోజు ఇచ్చేటటువంటి సహకారం 25 కేజీల బియ్యం, తర్వాత కాయగూరలు, పామాయిలు, పంచదార, కందిపప్పు ఏవే ఇస్తున్నారు. ఇది తాత్కాలిక సహకారం. అంటే మొన్న 4 రోజులు మీరు పడ్డటువంటి ఇబ్బందికి మీకు ప్రభుత్వం చేయూతనివ్వాలి అని చెప్పి ఈరోజు ఇది గ్రామంలో ముంపు గురైనటువంటి ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మరి ఇది కాక 3 రోజులు పైబడి ఉన్నటువంటి నీరు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పంట పొలాలు దెబ్బతిన్నాయి మనకు. దెబ్బతిన్నటువంటి ప్రతి ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైనా ఇల్లు కూలిపోతే, పనిచేయనటువంటి పరిస్థితి ఉంటే కొత్తగా ఇల్లు కూడా నిర్మాణం చేయడానికి చేయూతనివ్వడం జరుగుతుంది, శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇళ్ళన్నీ కూడా మామూలు రొటీన్గా ఇచ్చే ఇళ్ళు ఇవ్వడం జరుగుతాయి తొందరలోనే. కానీ వరద ముంపు బాధితులకు మాత్రం ఇమీడియట్గా ఇప్పుడే ఇళ్ళ నిర్మాణం చేసుకోవడానికి సహకారం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రతి ఇంటికి, ప్రతి మనిషికి ఒక జత బట్టలు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు చేస్తున్నటువంటి ప్రభుత్వ పరంగా సహకారం ఉన్నది. మీ ఊరికి ఈ వరద వల్ల జరిగే ఉపకారం ఏంటంటే కొత్త ఊరు నుంచి పాత ఊరు వరకు వరదలో ఆ అవకాశం ఇచ్చే కూటం. అలాగే తొందరలో గళ్ళు పడ్డాయి. ఆ గళ్ళు కూడా నీరు తగ్గిన వెంటనే గళ్ళు కూడా పూర్తి చేయించడం జరుగుతుంది. అవన్నీ కూడా సుబ్బారావుకు బాధ్యత అప్పచెప్తాం, కానీ గట్టిగా చేయించాలి.